ప్రతి ఒక్క నగరంలో కూడా కొన్ని లక్షల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సంతకాల ద్వారా ఈ ప్రభుత్వం చేసేటువంటి పనికిరాని పనిని ఎండగట్టేటువంటి పనులు చేశారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా కట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పట్టుదలగా ప్రారంభం చేసి ఐదు కాలేజీలు అడ్మిషన్స్ జరిగినాయి. మిగతా కాలేజీలన్నీ కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. అవి వదిలిపెట్టి ఈ కాలేజీలను కూడా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం జరుగుతూ ఉంది. కొన్ని వేల మంది ఏ గ్రామంలో పోయినా చిన్న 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 కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా కొన్ని వేల మంది రోడ్ల మీదకి వచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడటువంటి ప్రధాన పత్రికలు కొంతమందికి ఇది కనీసం కనపడను కూడా కనపడలే. వాళ్ళ వాళ్ళ యొక్క పే వాళ్ళ యొక్క పత్రికల్లో ఎక్కడే కానీ దీని మీద మెన్షన్ కూడా చేయనటువంటి దౌర్భాగ్యం. నేను అడుగుతున్నాను, ఈ పత్రికా విలే ఈ యొక్క పత్రికలు ఎవరైతే దీని గురించి రాయలేదో వాళ్ళని అడుగుతున్నాను, మీరు ప్రజల పక్షాన ఉన్నారా? మీరు ఈ యొక్క పాలక పక్షం వేసేటువంటి ఎంగిలి మెతుకులు తినేదానికోసం ఉండారా? ఒకసారి మీరు వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంతకంటే పెద్ద ఉద్యమం ఏమైనా జరిగిందా? కొన్ని కోట్ కొన్ని లక్షల మంది కోటి సంతకాల సేకరణ భాగంలో ఆల్మోస్ట్ కోటి మంది పైన ఈ యొక్క కార్యక్రమం మీద వ్యతిరేకత చూపించి వేల సంఖ్యలో ప్రతి ఒక్క నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వస్తే కనీసం కవరేజ్ కూడా ఇవ్వకుండా కల్తీ నెయ్యి అని రాస్తారు. కల్తీ నెయ్యి తిరుమలలో ఎప్పుడో పట్టుబడింది, బోలేబాబా అంటారు, ఇంకా ఏంటంటే కథనాలు రాస్తారు. నేను అడుగుతున్నాను ఈ పత్రిక యాజమాన్యాన్ని, ఎవరైతే నిన్నైతే కవర్ చేయలేదో ఈ యొక్క దీన్ని, ఆ తర్వాత ఎవరైతే ఈరోజు కూడా ఎప్పుడో జరిగినటువంటి తిరుపతి తిరుపతి తిరుమల సంఘటన గురించి నెయ్యి కల్తీ గురించి మాట్లాడేటువంటి వాళ్ళు నేను అడుగుతున్నా, అయ్యా ఈ యొక్క ప్రభుత్వం బీజేపీతో మిత్రపక్షం. బీజేపీ వాళ్ళు గోవధను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అక్టోబర్ మూడవ తారీఖున ఈ ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో రెండు లక్షల కేజీల గోమాంసం ఆడ పట్టుబడింది. ఏం చర్యలు తీసుకున్నారు? ఈ పత్రికలు ఏం రాసేదాని మీద నేను అడుగుతున్నా. మీ యొక్క నిజస్వరూపం బయటపడతా ఉంది. మీరు ఏదో తిరుపతిలో లడ్డులో వాడేటువంటి నెయ్యి కల్తీ అయిందని చెప్పి రాసేటువంటి వ్యక్తులు ఈరోజు అక్టోబర్ మూడవ తారీఖున పట్టుకున్నారే రెండు లక్షల కేజీలు విశాఖపట్నంలో ఒక కోల్డ్ స్టోరేజ్లో, ఆనంద్ అనేటువంటి కోల్డ్ స్టోరేజ్లో రెండు లక్షల గోమాంసం పట్టుకున్నారు. ఎంతమందిని అరెస్ట్ చేశారని చెప్పి మీరు ఎవరైనా ప్రశ్నించారా? ఈరోజు మీరు చేసేటువంటి ఒత్తిడి వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు మీరు గట్టిగా ప్రలోభ పెట్టుకొని తప్పుడు స్టేట్మెంట్లు ఇమ్మని చెప్పి మీరు మాట్లాడేటువంటి విధానం చూసుకొని తీవ్రతగా తీవ్రమైనటువంటి కలత చెందినటువంటి ఒక అధికారి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కుటుంబానికి ఏం చెప్తావో, ఏం చేస్తున్నారు మీరు అని నేను అడుగుతున్నాను. రాష్ట్రంలో అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఈరోజు వైద్యం చేసుకోవాలంటే ఏ నెట్వర్క్ హాస్పిటల్కి పోయినా కూడా మాకు ఇచ్చేటువంటి బకాయిలు మాకు ఈ ప్రభుత్వం నుంచి రాలేదు, మేము చెయ్యమని చెప్పి పోతూ ఉంటే పేషెంట్, సామాన్య పేషెంట్ పేషెంట్ అంతా డబ్బు కట్టలే కట్టుకోలేక వాళ్ళకు ఉన్నటువంటి ఆభరణాలు, వాళ్ళకు ఉన్నటువంటి తాలిబొట్లు సైతం కొదవ పెట్టుకొని వైద్యం చేయించుకుంటున్నారు. మీకు కనపడలేదా ఇది? ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు పడుతున్నటువంటి ఇబ్బంది, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా అని చెప్పినావు, నువ్వు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయిందంటే ముప్పై వేల రూపాయలు నువ్వు వేయాలి ఇప్పటికి రైతులకు. ఐదు వేల రూపాయలు వేసావు, మిగతాది ఎప్పుడు వేస్తావో చెప్పడం లేదు. ఏమిటి దారుణం అని చెప్పి అడుగుతున్నాం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పెట్టుబడులు తెస్తానని చెప్పి విదేశాలకు పోతాడు, ఆయన కొడుకు కూడా పెట్టుబడులు తెస్తానని చెప్పి విదేశాలకు పోతాడు. ఈరోజు ప్రజల దృష్టిని అంతా మళ్ళించేదానికోసం విశాఖపట్నంలో అది ఏదో ఒక పెద్ద కార్యక్రమం, ఏం కార్యక్రమం అది? పెట్టుబడులు పెట్టుబడులు తెచ్చేదానికోసం భాగస్వామ్య సదస్సు అని చెప్పేసి ఈరోజు పెడుతున్నాం. నేను అడుగుతాంటే ఏం భాగస్వామ్యం చేస్తావు? గతంలో వచ్చినటువంటి పథకాలకు, గతంలో గత ప్రభుత్వంలో వచ్చినటువంటి దాంట్లకు అదాని అంతకుముందే వచ్చి సంతకం చేసుకున్నాడు ఇక్కడ డేటా సెంటర్ పెట్టేదానికి. దానికి కొత్తగా చొక్కా తొడిగి గూగుల్ డేటా సెంటర్ అని మాట్లాడుతున్నాం. ఎవడూ సంతకం పెట్టినటువంటి గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానికి క్వాంటమ్ వ్యాలీ అని చెప్తున్నావు, తెచ్చిన పెట్టుబడులు అంటున్నావు. ఎక్కడన్నా ఒక అగ్రిమెంట్ చూపిస్తావా? వాళ్ళు క్వాంటమ్ వ్యాలీ ఇక్కడ తెస్తున్నాం, ఇక్కడ పెడుతున్నాం అనే దానికి ఎక్కడన్నా ఒక అగ్రిమెంట్ ఉందా? ఏ మాత్రం వాస్తవం లేనటువంటి విషయాలన్నీ ప్రజలకు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను పక్కదావ పట్టించేదానికోసము ఎంత తెలివిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉందంటే అసలు ఆలోచన చేసేదానికి కూడా వీలైనటువంటి పరిస్థితి.
ఈరోజు ప్రజలంతా గమనిస్తూ ఉంటారు, మీరు చెప్పినటువంటి ప్రధాన హామీలన్నీ ఏదైతే ప్రభుత్వానికి ఎక్కువ ఖర్చు అవుతాయో దానికి సంబంధించి ఒక రూపాయి కూడా విడుదల చేయలే. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్క మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్లో ప్రధానమైనటువంటిది అన్నిటికంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యేటువంటి స్కీము ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడవారికి నెలకు పదహైదు వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పారు. ఒక్క రూపాయి దీనికి సంబంధించి ఇప్పటివరకు రిలీజ్ చేశారా? ఈ యొక్క ప్రభుత్వ పెద్దలు చెప్పాలా, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్లో అత్యధిక వ్యయం అయ్యేటువంటి స్కీము ఇది కాదా? దీనికి ఏమైనా ఒక రూపాయి ఖర్చు పెట్టినారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే చెప్పాలా. రెండవది, దీని తర్వాత డబ్బులు ఖర్చు అయ్యేది ఉపాధి కల్పిస్తాము, ఉపాధి కల్పించలేనటువంటి పరి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ మూడు వేల రూపాయలు చొప్పున ప్రతి నెల ఇస్తామని చెప్పారు. సూపర్ సిక్స్లో భాగమే కదా ఇది, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్సే కదా. ఈ పథకానికి సంబంధించి ఎక్కడైనా ఒక రాగినయా పైస నిధులు మీరు ఇంతవరకు విడుదల చేశారా అని చెప్పి నేను అడుగుతున్నాను. లేదు. సంవత్సరానికి ఇరవై వేలు రైతుకి ఇస్తా అని చెప్పావు. ఈరోజు ఒకటిన్నర సంవత్సరం ముప్పై వేలు రావాలా, ఇంతవరకు నువ్వు ఇచ్చింది ఐదు వేల రూపాయలు. ఈ ఐదు వేల రూపాయల తర్వాత ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఎప్పుడూ లేనంత దయనీయమైనటువంటి పరిస్థితి. వాళ్ళు పండించినటువంటి ఏ పంటకు, వాళ్ళు ఏ పంట పండించినా గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు పులివెందులు ఉంది, మేము పులివెందుల నుంచి మాట్లాడుతున్నాం. పులివెందుల అరటికాయలు విపరీతంగా పండుతాయి. ఇరవై వేలు టన్ను పోయే పోయేటివి ఈరోజు మూడు వేల రూపాయలు కూడా కొనేటువంటి పరిస్థితులు లేరు. మీరు పోయి విచారించుకోకండి ఎంత జరుగుతుంది ఇప్పుడు మార్కెట్లో. మాట్లాడే పద్ధతి లేదు. ఇక్కడ చీనికాయలు పండుతాయి, చీనికాయలు బత్తాయికాయలు నలభై వేలు అధ్వానం అంటే ఇంతకుముందు నలభై వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు కూడా అమ్మినాయి. ఈరోజు ఎనిమిది వేలు పదివేల రూపాయలు కూడా కొనేటువంటి పరిస్థితులు లేరు. టమాటాలు అంతే, మిర్చి అంతే, పొగాకు అంతే, వడ్లు అంతే. ఈరోజు వడ్ల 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 పరిస్థితి ఎంత ఉంది? రైతు పండించేటువంటి వడ్ల పరిస్థితి ఇంతకుముందు ప పచ్చి వడ్లు ఇక్కడ పండితే మూటకు పద్దెనిమిది పద్దెనిమిది వందల రూపాయలు అమ్ముతూ ఉన్నారు. ఈరోజు ఈరోజు ఎంత అమ్ముతున్నారు? పదహైదు వందలు, పద్నాలుగు వందలు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా రైతులు, ఇంత దారుణంగా ఎవరైనా హాస్పిటల్కి పోవాల్సినటువంటి వాళ్ళు అనుభవిస్తూ ఉంటే, విద్యార్థులకు నువ్వు ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ నువ్వు కళాశాల కట్టకుండా ఉంటే, వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఉంటే, ఇవన్నీ అడ్రస్ చేయకుండా నువ్వు అది ఏందేందో సదస్సు చేస్తావు, పెట్టుబడులు తీసుకొని వస్తా అని చెప్పి విశాఖపట్నంలో చేసేది బోగస్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవి నువ్వు చేయకుండా ఏంటి ఏంటో చేస్తామని చెప్తున్నావు. ఈరోజు పేపర్లో చూస్తే కొత్త వితండవాదం అయిపోయింది. కొన్ని పత్రికల్లో చూస్తే ధర్మారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చినట్టు, ధర్మారెడ్డి సిట్టుకో లేకుంటే వాళ్ళు విచారణ చేసేటువంటి వాళ్లకు చేసేటట్టు. మొన్న ఒక నాలుగైదు రోజుల కిందట చూస్తే శ్యామల, ఆర్ఎస్ శ్యామల గారు వాళ్ళు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. నేను అడుగుతున్నా ఈ పత్రికల వాళ్లకు, ఆ తర్వాత ఈ పోలీసు వాళ్ళకు, మీకు వాళ్ళకి ఏమైనా లింక్ ఉందా? వాళ్ళు ఏం స్టేట్మెంట్ ఇచ్చారో మీరు ఏమైనా బహిర్గతం చేశారా? లేకుంటే ఎట్ట తెలుస్తుంది పత్రికలకు? పత్రికల్లో ఎట్ట రాస్తారు ఈ విషయము? ఈరోజు కూర్చొని చూస్తే ఆయన ధర్మారెడ్డి ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి రాసినావు, ఎవరో పై వాళ్ళు ఎవరో ఒత్తిడి చేసినట్టే నేను చెప్పినా అని చెప్పి. ఇంతకంటే తప్పుడు కథనం ఏమైనా ఉంటుందా? నేను ఈ పత్రికలను అడుగుతున్నాను, ఎవరైతే ఈ వార్తలు రాస్తారో ఈ పత్రికలను అడుగుతాండా, ఏ ఏ హక్కుతో మీరు ఇది రాశారు? ఏ సమాచారం బట్టి మీరు రాశారు? మీకు అనేటువంటి అధికారులు ఏమైనా ఈ యొక్క ఇదేమైనా మీ మీ దగ్గరికి వచ్చి సమాచారం ఇచ్చినారా? ఎవడైతే ఆ విచారణకు పోయినారో వాళ్ళు మేము ఇట్లా అనలేదయ్యా అంటే వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు పెట్టి మీరు తప్పుడు వ్యాసాలు రాస్తారే, ఎవరు ఇచ్చారు మీకు హక్కు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ముఖ్యంగా లోకేష్ గారు బీహార్లో ప్రచారానికి పోయినారంట. దేనికోసము? ఎన్డీఏ పక్షాన ఎన్డీఏ పార్టీని గెలిపించేదానికి లోకేష్ గారు బీహార్కు పోయి ప్రచారం చేసి వచ్చినాడు. అయ్యా లోకేష్, నువ్వు పుట్టి పెరిగినటువంటి జూబ్లీ హిల్స్లో ఎన్నికలు జరిగింది. నువ్వు పుట్టి పెరిగినటువంటి జూబ్లీ హిల్స్లో బీజేపీ పార్టీ పోటీ చేసింది. నువ్వు పుట్టినావు ఆ నియోజకవర్గంలోనే, జూబ్లీ హిల్స్లోనే నువ్వు పుట్టేప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నువ్వు నీ కుటుంబం అంతా కూడా అక్కడనే ఉండారు. మరి అక్కడ బీజేపీ పరిస్థితి ఏంటి సార్? పదిహేడు వేల ఓట్లు వచ్చినాయి. నువ్వు కానీ నీ మీ తండ్రి కానీ మీరు ఎవరైనా ప్రచారానికి పోయినారా? ఇంకొక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు మాకు ఈ కడప జిల్లాలో, ఒక పెద్ద బీజేపీ నాయకుడు అని చెప్పి బీజేపీ ఎమ్మెల్యే. ఏమన్నా మాట్లాడితే పులివెందులకు వచ్చి పులివెందుల్లో చూస్తా అంటాడు. అయ్యా ఆదినారాయణ రెడ్డి గారు, మీ యొక్క నువ్వు దాదాపు సగం టైము హైదరాబాద్లో ఉంటావు, జూబ్లీ హిల్స్ ప్రాంతంలోనే ఉంటావు. నీ పార్టీ ఆడ నిలబడింది, నీ పార్టీ అభ్యర్థి అన్నాడు దీపక్ రెడ్డి అని చెప్పి బీజేపీ పార్టీ. నీకు నీకు ఏమాత్రం కథ ఉన్నా కూడా ఆడ ఎందుకు పోయి ప్రచారం చేయాల? ఎక్కడైనా ఒక ఫోటో క్లిప్పింగ్ ఉందా నువ్వు చేసినట్టు? కేవలం మెప్పు పొందేదానికి, ఇక్కడటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు మెప్పించేదానికి ఒక ప్రచారం, ఎక్కడైతే గెలుస్తుందని తెలుసో ఆడిపోయి ఫోజు కొట్టి మా వల్లనే గెలిచింది అని చెప్పి మేము ఆడిపోయి ప్రచారం చేస్తామని చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు స్ట్రైట్గా ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని, ఆ తర్వాత లోకేష్ను, ఇద్దరిని. లోకేష్ ఏమో పోయినాడు బీహార్కు, ఈయనకి హిందీ రాదు, ఆ హిందీలో ఈయన చూసి ఓటేసేవాడు లేడు. నువ్వు పుట్టి పెరిగినటువంటి నియోజకవర్గంలో ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి పోటీ చేసినాడు, బీజేపీ అభ్యర్థి పోటీ చేసినాడు. మరి నువ్వు తిరిగినావా? నువ్వు ఎన్ని ఓట్లు వచ్చినాయి అతనికి? అన్నేళ్ళు నువ్వు అక్కడనే పుట్టి పెరిగింది అక్కడనే, మరి ఎందుకు పోలేదు అక్కడికి ప్రచారానికి? నీకు బీజేపీ మీద ఎంత చిత్తశుద్ధి ఉంది అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవన్నీ వదిలిపెట్టి రకరకాలు ప్రతిరోజు ఏదో ఒకటి డైవర్ట్ చేయడము, అబద్ధాలు రాయడము. ఎంత నికృష్టంగా ఉన్నాయంటే వీళ్ళు చేస్తూ చూస్తే హిందూ హిందూ తత్వము లేకుండా పవన్ కళ్యాణ్ ఆ రోజు పోయి మెడికల్ అడిగినాడు కొండపైకి, తిరుమల కొండపైకి ఎక్కి పవన్ కళ్యాణ్ గారు నువ్వు పోయి మొత్తం కలుషితం అయిపోయింది, ఈ తిరుపతి లడ్లంతా కలుషితం అయిపోయినాయి, ఇక్కడంతా ఏదో చేసినా తప్పు జరిగింది, అపరాధం అని చెప్పి మెట్లు కడిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రెండు లక్షల రెండు లక్షల కేజీలు గోమాంసము విశాఖపట్నంలో బయటపడింది. కడుగుతావా విశాఖపట్నాన్ని అంతా? ఎప్పుడు కడుగుతావో అడుగుతాడా నిన్ను. ఆ రోజు అంత పెద్ద రక్తార్థం చేసినావు, దానికి ఎంతో కాషాయం వేసుకున్నావు, కాషాయ బట్టలు వేసుకున్నావు, మొత్తం హిందూ ఆమె సనాతన ధర్మ ధర ధర్మం అన్నావు, ఎన్నెన్నో మాట్లాడినావు. సనాతన ధర్మంలో గోవధ చేస్తూ ఉంటే నీ రియాక్షన్ ఏంది? ఈరోజు ఎంతమందిని అరెస్ట్ చేసినారు? ఆ యొక్క కోల్డ్ స్టోరేజ్ వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేసినారా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవన్నీ బట్టి ఒక్కటే ఒకటి ఏమర్థమవుతుందంటే ఈ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి ప్రజల పట్ల కానీ నిజమైనటువంటి సమస్యల పట్ల లేదు. ఏదో కొత్తగా వచ్చే నాలుగు నాలుగు పదాలు తెలుసుకుంటాడు. ప్రభుత్వంలో ప్రపంచంలో జరిగేటువంటి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే క్వాంటమ్ వాలీ అంటాడు, క్వాంటమ్ ఎవాల్యుయేషన్ అంటాడు, ఏజీఐ అంటాడు. నాలుగు పదాలు తెచ్చుకొని అవన్నీ తెచ్చి ఇక్కడ ఇండియాలో పెడతాను అంటాడు, అవన్నీ తెచ్చి ఇక్కడ పెడతా అంటున్నాడు విశాఖపట్నంలో. ఈరోజు కూర్చొని ఈ యొక్క పెట్టుబడుల సదస్సు విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. నువ్వు అంత గొప్ప వ్యక్తివి, నువ్వు ఒక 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 రాజధాని నిర్మించి ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఒక నగరం నిర్మిస్తా అని చెప్పి అమరావతి అని చెప్పినావే, ఈ పెట్టుబడులు అమరావతికి తీసుకొని రావచ్చు కదా. నువ్వు నిజంగా నీ కాన్సెప్ట్ కరెక్ట్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తప్పులు పడ్డావు, విశాఖపట్నానికి అది తరలించకపోతున్నావు, ఇది చేస్తాడు, విశాఖపట్నం కాదు అమరావతి కావాలి, అమరావతి ముద్దన్నావు. మరి అమరావతి ముద్దయితే నువ్వు చెప్పినటువంటి ఈ క్వాంటమ్ ఈ క్వాంటమ్ వాలినో లేకుండా అంటే ఈ డేటా సెంటరు ఇవన్నీ విశాఖపట్నం తీసుకుని రావచ్చు కదా, ఎందుకు తీసుకుని రాలేకపోతున్నావు నువ్వు?
నీ యొక్క మాటలు, నీ యొక్క మాటల్లో ఉండేటువంటి అబద్ధాలు, నీ వ్యవహారంలో ఉండేటువంటి అంతర్గతంగా దాగి ఉన్నటువంటి అర్థాన్ని ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమి చేయాలన్నా కూడా పేరు మాత్రం ఒక స్కీమ్ పెడతారు. ప్రతి స్కీమ్ వెనక ఒక స్కామ్. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పాలా? ఏ సామాన్య ప్రజలకు అడిగినా చెప్తాడు, ఏముంది ప్రభుత్వం సొత్తు తీసుకొని తక్కువ డబ్బులతో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఏం చేస్తారు? టేబుల్ కింద నుంచి ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. ఇది తెలియందా? నువ్వు చెప్తావు ఒక ఇండస్ట్రీ అంటావు, నువ్వు ఏ ఇండస్ట్రీ పెట్టినా వానికి రాయితీలు ఇస్తావు. ఎక్కడా ప్రపంచంలో ఎవడు ఈయనన్ని రాయితీలు? ఏం చేస్తావు? దేనివల్ల వస్తుంది ఇది? నువ్వేమో పైకి చెప్పడమేమో మేము ఇండస్ట్రీస్ను తీసుకొని వస్తున్నాం, ఏదేదో లక్షల పెట్టుబడులు తీసుకొని వస్తామని చెప్తాండవు. ప్రభుత్వ స్థలం కారు చౌకగా ఇచ్చేస్తావు, ఆఖరికి రిజిస్ట్రేషన్ ఫీజులు లేకుండా ఎగరగొడతావు, కరెంటు వాళ్ళకు తక్కువ ధరకు ఇస్తానంటావు. ఇవన్నీ కన్సెషన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత టేబుల్ కింద ఏం జరుగుతుంది? ఏ సామాన్యుని అడిగినా జరుగుతుంది. ఒకరికి ఏదైనా లాభం జరిగేటట్టు నీవు వ్యవహరిస్తే టేబుల్ కింద జరిగేటువంటి వ్యవహారము సామాన్య ప్రజలకు అర్థమవుతుంది సార్. మీరు మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు ఏదేదో చేసి గొప్ప గొప్ప పనులు చేసుకొని పైకి ఏదో భ్రమ కల్పిస్తాండం, ఏదేదో చేస్తాం, ఏదో క్వాంటమ్ వాలీలు లేకుండా ఉంటే ఈ యొక్క పెట్టుబడుల సదస్సులు ఏదేదో చెప్తాను. ప్రజలకు అర్థం కాని ఏం కాదు. నువ్వు ఎక్కడికి బయటికి పోవాల్సిన అవసరం లే. ప్రపంచంలో అన్ని దేశాల కంటే తెలివైనటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఈ దేశంలో ఉన్నారు. ఇక్కడటువంటి జెన్యున్ మనిషిని ఎంకరేజ్ చేయి, అది వదిలిపెట్టేసే. ఇక్కడ వాళ్ళకి ఏ ప్రోత్సాహకాలు ఇయ్యరు, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే అర్థమవుతుంది కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా డబ్బు అడిగితే బయటపడుతుంది కదా. కాబట్టి ఇవి అర్థం కాకుండా పై పైన అన్నీ విదేశాల్లోనే రావాలి అంటే తెల్లతోలు ఉండేవాడు వస్తేనే నీకు పెట్టుబడి వచ్చినట్టు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు, ఈ దేశంలో ఉండే వాళ్ళను నువ్వు కనీసం కన్నెత్తిన చూసినావా? ఈ దేశంలో లేరా పెట్టుబడి పెట్టేవాళ్ళు? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటారని చెప్పి, అర్థం చేసుకోవాలని చెప్పి పని చేసుకుంటారు. ఆయనేమో బోడు, ఆదినారాయణేమో బోడు.